వందనాలండి. ఈరోజు June 11 ఒక తమాషా సంఘటన, ఆహాబు యొక్క మారువేషం, అది చూద్దామండి. మొదటి రాజులు 22:30లో ఇజ్రాయెల్ రాజు అంటే ఆహాబు యెహోషాపాతుకి ఏం చెప్తున్నాడంటే, నేను మారువేషం వేసుకొని యుద్ధంలో ప్రవేశించేదను, నువ్వైతే నీ వస్త్రములు ధరించుకొని ప్రవేశించమని చెప్పాడు. ఆయన మారువేషం వేసుకొని యుద్ధం నందు ప్రవేశించను అని రాయబడింది. దైవభక్తి గల యెహోషాపాతు బుద్ధి లేకుండా దుష్టుడైన ఆహాబు రాజుతో జతకట్టాడు. ఒక నిర్ణయం తీసుకోకముందే దేవుని చిత్తం తెలుసుకొనుట మాని, తీసుకున్న తర్వాత దేవుని ప్రవక్తను పిలువనంపుతున్నాడు యెహోషాపాతు. సిరియా దేశంపైకి యుద్ధానికి వెళ్తున్నాము, దాని పర్యవసానాలు ఎలా ఉంటాయో ప్రవచనం చెప్పమని దేవుని ప్రవక్త అయిన మీకాయను అడిగారు. అంతకుముందు ఆహాబు యొక్క అబద్ధ ప్రవక్తలు విజయం వస్తుందని ప్రవచించారు. కానీ యెహోషాపాతుకు వారిపై కలిగిన అనుమానం వల్ల మికాయాను ప్రవేశపెట్టారు. ఆహాబుకు కూడా తన ప్రవక్తలకు మికాయాకు ఉన్న తేడాలు తెలుసు. మికాయాకు రాజుల యొద్ద మంచి పేరు సంపాదించుకోవాలనే ఆశ లేదు, కానీ తనకు దేవుని పట్ల ఉన్న విశ్వాసాన్ని ప్రకటించుట కొరకై సత్యం తెలపాలనుకున్నాడు. కాబట్టి రాబోయే వినాశనం గురించి తను ప్రకటించాడు. దేవుడు మోసపోవాలనుకున్న వారిని మోసపోకుండా ఎవరిని ఆపడు అనేది మనం గమనించాలి. మికాయా చేదైన నిజం చెప్పినప్పుడు తనకిష్టం లేని విషయం చెప్పాడని కోపించి అతన్ని చెరలో పెట్టించాడు ఆహాబు. వద్దని వారించబడిన యుద్ధానికి బయలుదేరాడు. అయినా ఎక్కడో మారుమూలలో మనసులో మీకాయ మాటలు నమ్మాడు కాబట్టి యుద్ధానికి మారువేషంలో వెళ్ళాడు. ఆహాబు దేవుని తీర్పును తప్పించుకోలేకపోయాడు. సిరియా రాజు తన రథముల మీద అధికారులైన 32 మంది అధిపతులతో కేవలం ఆహాబుతో మాత్రమే పోట్లాడమని చెప్పి ఉన్నాడు. వేషం మారిస్తే తప్పించుకోవచ్చని ఆహాబ్ అనుకున్నాడు. కానీ ఆ రథాల అధిపతులు యెహోషాపాతే ఆహాబ్ అనుకొని అతన్ని వెంబడిస్తూ ఉన్నప్పుడు ఒకడు గురి చూడకయే వేసిన బాణం తగిలి ఆహాబు చనిపోయాడు. మారువేషం వేసుకుంటే తప్పించుకోగలనని ఆహాబ్ తలంచుట తెలివి తక్కువతనం. మనం కూడా కొన్నిసార్లు సత్యాన్ని ఎదుర్కోలేక మారువేషాలతో తప్పించుకోవాలని చూస్తున్నాం. ఉదాహరణకు ఉద్యోగాలు మారడము, కొత్త ప్రాంతాలకు వెళ్ళిపోవడము, కొన్నిసార్లు భాగస్వాములను కూడా మార్చుట కూడా జరుగుతూ ఉంది. అయితే ప్రతి విషయంలోని ఉద్దేశము దేవునికి తెలుసు. ఆయన ముందర ఏ వేషాలు పనికిరావు. ఆహాబు మారువేషం సత్ఫలితం ఇవ్వలేదు, ప్రయాస వృధా అయింది. దేవుని ప్రణాళికకు విరుద్ధంగా మానవుడు ఏం చేయాలనుకున్నా అది వ్యర్థమే.
మానవుడు సొంత తెలివితో ఎంత గొప్ప ప్రణాళికలు వేసినా అవి దేవుడు వ్యర్థపరుస్తాడు. మీకాయా ద్వారా దేవుడు చెప్పిన ప్రవచనం నెరవేరింది. అంతేకాక ఏలియా ద్వారా దేవుడు చెప్పినది కూడా నెరవేరింది. నూతన నిబంధన విశ్వాసులంగా మనకు దేవుని వాక్యం చేతిలో ఉంది. పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడు. మనల్ని సరైన మార్గంలో నడిపించుటకే దేవుడు ఏర్పరిచాడు. కాబట్టి దయచేసి మనల్ని మనం మోసపుచ్చుకుంటూ వేషధారణతో మన చుట్టూ ఉన్న వారిని కూడా మోసగించొద్దు. ఎవరినైనా ఏమార్చగలమేమో కానీ దేవుని ఎదుట వేషం మార్చలేం కదా. ప్రార్థన చేసుకుందాం. తండ్రి దేవా, ఆహాబు మారువేషం వేసినా కూడా మీ తీర్పు నుంచి తప్పించుకోలేకపోయాడు నాయన. మరి మేము మా పాప క్షమాపణ కోరుతూ మీ పాదాల దగ్గరకు వచ్చేదానికి నేర్పించమని వేడుకొంచున్నాం. మారువేషాలు వేస్తూ వేషధారణతో బతకలేం కాబట్టి యథార్థతో మీ సన్నిధికి వచ్చేదానికి నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.